రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా మారింది. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను కక్కలేక మింగలేక సతమతం అవుతున్నారు. ఉద్యోగుల పక్షాన పోరాటం చేసి ఆర్థిక ప్రయోజనాలు సాధించాల్సిన ఉద్యోగ సంఘాల నాయకులు కూటమి ప్రభుత్వ పెద్దలకు కొమ్ము కాస్తుండటం పట్ల సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా పెన్షనర్లు, విశ్రాంత ఉద్యోగులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రోడ్డుకెక్కుతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పాటై 13 నెలలు గడుస్తున్నా అయితే ఇప్పటికీ ఉద్యోగులు, పెన్షనర్ల పెండింగ్ బకాయిలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో ఉద్యోగుల పక్షాన ఏపీ ఎన్జీఓ అసోసియేషన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పోరాడాల్సి ఉంది. అయితే సంఘాలు ప్రభుత్వానికి వత్తాసు పలుకుతుండటం పట్ల ఉద్యోగుల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. డిమాండ్లను సాధించుకోవడంలో పెన్షనర్లను చూసి నేర్చుకోవాలని ఆయా సంఘాల నేతలకు ఉద్యోగులు సూచిస్తుండటం గమనార్హం. ఇక ఉద్యోగ విరమణ తర్వాత 15 లక్షల నుంచి 20 లక్షల వరకు కమ్యుటేషన్ తీసుకుంటారు. దీన్ని అసలు వడ్డీ సహా 15 ఏళ్లలో రికవరీ చేయాల్సి ఉంది. 11 ఏళ్ల 3 నెలల్లో ఈ మొత్తం రికవరీ పూర్తవుతుంది. అయితే 15 ఏళ్ల పాటు రికవరీ చేస్తుండటం పట్ల ఉద్యోగుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. దీనిపై కొన్ని నెలల క్రితం Supreme court కమ్యుటేషన్ రికవరీ 11 ఏళ్ల 3 నెలలకే పూర్తి అవుతుందన్నందున 15 ఏళ్ల రికవరీ చేయరాదని ఆదేశాలు ఇచ్చింది. Supreme court ఆదేశాల తర్వాత 5-6 నెలల పాటు కమ్యుటేషన్ రికవరీని నిలుపుదల చేసింది. 2 నెలలుగా ప్రతి ఉద్యోగి నుంచి స్థాయిని బట్టి 4,500 నుంచి 8,000 వరకు మళ్లీ రికవరీ చేస్తుండటం పట్ల పెన్షనర్లలో ఆందోళన వ్యక్తమవుతుంది.